హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడే మీకు ఎనీ టైం అప్డేట్స్ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. గుర్తుందిగా, గంట సింబల్, అదేనండి బెల్.
ఇప్పుడు నేను చెప్పబోయేది నిజం, నమ్మలేని నిజం. మన దేశ సరిహద్దుల్లో ఒక ఆత్మ దాదాపు 50 ఏళ్లుగా కాపలా కాస్తోంది. మీ ఆత్మను మీరు తీసుకెళ్ళండి అంటూ చైనా army గగ్గోలు పెడుతోంది. ఆత్మలు లేవని మనం నిజంగా నమ్మితే చైనా సైనికులకు ఎలా కనిపిస్తోంది? సైనికుని ఆత్మకు మన army జీతం, సెలవులు, ప్రమోషన్లను వర్తింపజేస్తోందంటే నమ్ముతారా? కానీ ఇది నమ్మలేని నిజం. ఒక సైనికుడు 1967లో మరణించాడు. చనిపోయిన తరువాత కూడా అతను సరిహద్దుల్లో కాపలా కాస్తున్నాడు. భారత్ చైనా సరిహద్దుల్లో కాపలాగా ఉన్నాడు. ఇది కేవలం ఏ ఒక్కరి విశ్వాసమో కాదు, భారత సైనికుల నమ్మకం కూడా. ఆ సైనికుడు హర్భజన్ సింగ్, ఆ దేశభక్తుడి ఆత్మకథ ఇది. భారత్ చైనా సరిహద్దుల్లో కథువా మార్గంలో ఎత్తైన పర్వతాల్లో సైనికులు కాపలా కాయడం చాలా కష్టమైన పని. చైనా సైనికులు దురాక్రమణకు ప్రయత్నిస్తుండడంతో మన సైనికులు రాత్రి పగలు కాపలా కాస్తుంటారు. మన సైనికుల సామర్థ్యాన్ని ఎవరూ శంకించరు. కానీ ఈ సైనికుల మధ్యనే కనిపించని ఓ సైనికుడు కూడా విధులు నిర్వహిస్తున్నాడు. ఇక్కడ భయంకరమైన మంచులో ఎక్కువ సమయం duty చేస్తూ కూడా ఏ జవానుకు కంటి మీద కునుకు రాదు, రాకూడదు. ఒకవేళ పొరపాటున వస్తే వెంటనే చెంప చెల్లుమనిపిస్తాడతను, నిద్రలేపుతాడు కూడా. చైనా సైనికులు ఆక్రమణలకు ప్రయత్నిస్తే గుర్రపు స్వారీ చేస్తూ వచ్చి వెంటనే హెచ్చరిస్తాడు. ఆయనే మన భారత సైనికుడు baba harbhajan singh. 1965లో army లో చేరిన హర్భజన్ సింగ్ ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్ రాష్ట్రం గుజర్వాలా జిల్లా సంద్రానాలో జన్మించారు. కానీ పోస్టింగ్ మాత్రం సిక్కింలో పడింది. భారత్ చైనా సరిహద్దుల్లో ఉన్న నాథులాలో విధులు నిర్వర్తిస్తున్నప్పుడు హర్భజన్ అనుకోకుండా మంచు తుఫానులో చిక్కుకున్నాడు. సముద్ర మట్టానికి 14,500 అడుగుల ఎత్తులో ఉన్న హిమాలయ పర్వతాల నుంచి కాలు జారి లోయలో పడ్డాడు. 1967 సెప్టెంబర్ 11న మంచులో కూరుకొని ప్రాణాలే కోల్పోయాడు. అప్పటికి ఆయన వయసు 22 సంవత్సరాలు మాత్రమే. అతన్ని వెతకడానికి సైనికులు చాలా ప్రయత్నించారు. కానీ ఎక్కడా అతని జాడ దొరకలేదు. ఒకరోజు రాత్రి తన సహచరుడి కలలో కనిపించాడు. ఆ తరువాత అద్భుతం జరిగింది. ఎందుకంటే అంతవరకు ఎంత వెతికినా దొరకని అతని ఆచూకీ సహచరుడికి కలలో కనిపించిన చోట వెతికారు. ఆశ్చర్యంగా అతను చెప్పిన చోటనే పార్థివ దేహం దొరికింది. శవం పక్కనే రైఫిల్ కూడా దొరికింది. ఖననం చేసిన తర్వాత అంతా ఆయన గురించి మర్చిపోయారు. కొన్ని రోజుల తర్వాత మరో సహచరుడి కలలో కనిపించాడు. నా శరీరం కాలిపోయింది, కానీ నా ఆత్మ ఎప్పటికీ duty లోనే ఉంటుంది అని చెప్పాడు. మొదట దాన్ని అందరూ లైట్ తీసుకున్నారు. కానీ ఆ తరువాత తోటి సైనికులు అద్భుతం జరగడం చూశారు. ఏదైనా ఆపద రాబోతున్నా, శత్రువులు చొరబాటుకు ప్రయత్నించినా ముందుగానే తన సహచరుల కలలో కనిపించి హెచ్చరించేవాడు. చైనా ఆపరేషన్ చేపట్టబోయే విషయాన్ని ముందుగానే హర్భజన్ సింగ్ కలలో కనిపించి చెప్పేవాడు. ఆయన చెప్పింది తర్వాత అలాగే జరిగేది. ఈ విషయం క్రమంగా అధికారుల చెవిన పడింది. కానీ మొదట వాళ్ళు కూడా దీన్ని నమ్మలేదు. పరీక్షించి చూసి ఆశ్చర్యపోయారు. మీ సైనికుడు తెల్లని దుస్తులు ధరించి గుర్రంపై స్వారీ చేస్తున్నాడని, అతన్ని వెనక్కి పిలిపించుకోండి అని చైనా సైనికులు మన army కి చాలాసార్లు చెప్పారట. ఇక చైనా అధికారులు ఈ విషయంలో మన సైనికాధికారులకు లేఖ కూడా రాశారట. దీని గురించి baba harbhajan singh మన సైనికాధికారులకు ముందే కలలో కనిపించి చెప్పాడట. దీంతో అధికారులకు కూడా హర్భజన్ ఆత్మపై విశ్వాసం ఏర్పడింది. మంచు తుఫానులో సైనికులు duty చేస్తున్నప్పుడు వాళ్ళ మధ్యలో అదృశ్య రూపంలో హర్భజన్ సింగ్ ఉంటాడని భావిస్తారు మన సైనికులు. హర్భజన్ సింగ్ baba harbhajan singh ఎలా అయ్యాడో తెలుసా? సరిహద్దుల్లో కాపలా కాస్తున్న జవాను ఆత్మ baba harbhajan singh పేరుపై ఒక మందిరం కూడా కట్టించారు మన సైనికులు. నాథులా మార్గంలో 13,000 అడుగుల ఎత్తులో ఉంది ఈ మందిరం. ఇక్కడ baba harbhajan సింగే దైవం. ఆయన ఫోటో, యూనిఫామ్, షూస్తో పాటు పరుపు, మరిన్ని వస్తువులను ఇక్కడే ఉంచి పూజలు నిర్వహిస్తారు. ఆ మందిరం ఆలనా పాలనా army నే చూస్తోంది. ఉదయం టిఫిన్ నుంచి రాత్రి భోజనం వరకు ఈ మందిరంలో హర్భజన్ సింగ్కు పెడతారు. చీకటి పడిన వెంటనే మందిరం తలుపులు మూసివేస్తారు. ఎందుకంటే బాబా రాత్రి వేళ duty కి వెళతారు అనేది వారి విశ్వాసం. baba harbhajan singh duty లో ఉన్న సైనికుడిగా భావిస్తారు. అందుకే ఒక సైనికుడికి వర్తించే నియమాలన్నింటినీ హర్భజన్ సింగ్కు వర్తింపజేస్తారు. వేతనం నుంచి సెలవులు, ప్రమోషన్ల వరకు ఆయనకు వర్తింపజేస్తారు. అది కూడా మరణానంతరం వర్తించడమే ఇక్కడ విశేషం.
Garuda Express,
An international courier service company operating from multiple countries and locations
to deliver your shipments from India to worldwide.
Services including UK, Middle East, Canada, Australia,
USA, UAE, New Zealand, and 220 other countries. Fast delivery,
revolutionizing urgent deliveries,
secured service,
best quality courier delivery on time,
worldwide shipping.
sending parcels to worldwide at lowest prices.
We commit in satisfying the expectations of our customers
through timely and safe delivery of their consignments.
Garuda Express, India to worldwide, an international courier service. Contact 040 2355 8945.
Baba Harbhajan Singh సరిహద్దుల్లో గుర్రంపై స్వారీ చేస్తూ మన దేశాన్ని కాపాడుతున్నాడనేది సైనికులతో పాటు ప్రజల్లో పాదుకుపోయిన విశ్వాసం. అందుకే భారత్ చైనా సరిహద్దుల్లో జరిగే ప్రతి సమావేశానికి ఆయన్ని కూడా భాగస్వామిని చేస్తారు మన సైనిక అధికారులు. ఆయన గౌరవార్థం ఒక ఖాళీ కుర్చీలో ఫోటో పెడతారు. ఇలా చేయడం అనేది సైనికుల మూఢనమ్మకం కాదు, నియమాలను పాటించడం అంటారు అధికారులు. హర్భజన్ సింగ్ army లో ఉన్న రోజుల్లో ఎంత హడావుడి ఉండేదో ఇప్పుడు అలాగే ఉంటుంది. శారీరకంగా హర్భజన్ లేకపోయినా ఆయన ఆత్మ ఉందని భావిస్తున్నారు. భారత్ చైనా సరిహద్దుల్లోని నాథులా మార్గంలో ఉష్ణోగ్రతలు ఎప్పుడూ 0 డిగ్రీల కంటే తక్కువగానే నమోదవుతాయి. ఆ మంచులో అప్పుడప్పుడు కాలు జారుతుంది. శ్వాస తీసుకోవడం కూడా కష్టమవుతుంది. ఇక్కడ జీవించడం చాలా చాలా కష్టం. కానీ చైనా లాంటి శత్రు దేశం పన్నాగం నుంచి మన దేశాన్ని కాపాడడానికి కాపలా కాస్తారు. ఇలాంటి ప్రాంతంలో సైనికులు ప్రశాంతంగా ఉన్నారు అంటే అది సైనికుల మధ్య సాహసాలతో పాటు baba harbhajan singh అండగా ఉండటమే అని భావిస్తారు. బాబా కష్టకాలంలో ఆదుకుంటారన్నది సైనికుల నమ్మకం. అది క్రమంగా జనాల్లోకి వెళ్ళింది. దీంతో సామాన్య జనం కూడా ఆయన దర్శనానికి బారులు తీరుతున్నారు. సందర్శకుల సంఖ్య పెరగడంతో మందిరాన్ని మరింతగా విస్తరించి అద్భుతమైన మందిరాన్ని నిర్మించింది army. ఈ మందిరాన్ని సందర్శించేవారు లోపల నోట్ పుస్తకాన్ని ఉంచుతారు. అందులో సందర్శకులు తమ కోరికలను రాస్తారు. baba harbhajan singh duty నుంచి తిరిగి వచ్చి రాసి ఉన్న కోరికల్ని చదువుతారని, తరువాత వాటిని తీరుస్తాడని వారి నమ్మకం.
ఇక్కడ ప్రజలు నీటి బాటిల్స్ను కూడా సమర్పిస్తారు. ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నా, ఎటువంటి సమస్యలున్నా 3 రోజుల తర్వాత ఆ బాటిల్స్ను తీసుకొని వెళతారు. అందులోని నీటిని 21 రోజుల పాటు కొంచెం కొంచెం తాగితే సమస్యలన్నీ మటుమాయం అవుతాయనేది ప్రజల నమ్మకం. ఇంకా సైనికులకు ఈ మందిరం శక్తి స్వరూపంతో సమానం. కొత్తగా army లో చేరిన జవాన్లు ఈ మందిరానికి వచ్చి నమస్కరించి విధుల్లో చేరడం ఆనవాయితీ. హర్భజన్ సింగ్కు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 15న ఊరేగింపు నిర్వహించడం ఆనవాయితీ. సెప్టెంబర్ నెలలో 2 నెలల సెలవుపై తన సొంతూరు పుంకాగాంలోని తన ఇంటికి వచ్చేవారు. అప్పుడు ఊరు ఊరంతా ఆయనకు స్వాగతం పలకడానికి రైల్వే స్టేషన్కు తరలి వచ్చేవారు. సైనికులు కూడా అక్కడకు వచ్చి ఘన స్వాగతం పలికేవారు. ఇప్పుడు కూడా అదే ఆనవాయితీని కొనసాగిస్తున్నారు. ఏటా సెప్టెంబర్ 15న రైల్లో సీట్ను రిజర్వ్ చేస్తారు. దానిపై హర్భజన్ ఫోటో, వస్తువులు ఉంచుతారు. సొంత గ్రామానికి రైలు రాగానే జవాన్లు, జనం ఆయన ఫోటోకి స్వాగతం పలుకుతారు. చనిపోయి కూడా ఆత్మ విధులు నిర్వర్తిస్తుందని భావించి హర్భజన్ సింగ్కు ఇచ్చే అత్యంత అరుదైన గౌరవం ఇది. ఆయన మరణించి 50 ఏళ్లు కావస్తోంది. ఇప్పటికీ కూడా ఆయన ఆత్మరూపంలో భారత్ చైనా సరిహద్దుల్లో విధులు నిర్వర్తిస్తున్నట్లు సైనికులు నమ్ముతారు. ఇదేమీ మూఢనమ్మకం కాదని, తమకు ఎదురవుతున్న అనుభవాల దృష్ట్యా నిజమేనని నమ్మక తప్పని పరిస్థితి అంటారు మన సైనికులు. అందుకే శరీరం లేని జవాను బతికున్నట్లుగా భావిస్తారు. జై జవాన్, జై హింద్. ఈ కథనం మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు షేర్ చేయండి. yoyo tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. But don't forget to watch YoYo TV channel.
Garuda Express,
An international courier service company operating from multiple countries and locations.
to deliver your shipments from India to worldwide.
Services including UK, Middle East, Canada, Australia,
USA, UAE, New Zealand, and 220 other countries. Fast delivery,
revolutionizing urgent deliveries,
secured service,
best quality courier delivery on time,
worldwide shipping.
sending parcels to worldwide at lowest prices
We commit in satisfying the expectations of our customers
through timely and safe delivery of their consignments.
Garuda Express, India to worldwide, an international courier service. Contact 040 2355 8945.